వైఎస్ఆర్సీపీలో నా పైన గెలిచాడు ఆయన. ఆ రోజు ఒప్పుకోండి, ఓటమికి అంగీ. ఈరోజు ఆయన నిజంగా దమ్ము ధైర్యం ఉచ్చు నీచు ఉంటే నా మీద పోటీ చేయాలి. గుడివాడ అమర్నాథ్ అన్న వ్యక్తికి ఏమైనా దమ్ము ధైర్యం ఉంటే మొన్న ఏదో కార్యకర్తల మీటింగ్లో చెప్పడం, నేను ఎక్కడా పోటీ చేస్తాను, మీతోటి ముద్దు పెట్టుకుంటాను, మీ బుర్రలో పుట్టించుకుంటాను, మీ బుర్రలో నాకేస్తాను నటించడం కాదు. మళ్ళా నీ గుద్దలో సత్తు ఉంటే మళ్ళా నీ అనకాపల్లి నియోజకవర్గాన్ని అందాలపల్లిగా అభివృద్ధి చేశారని ఆలోచన ఉంటే మళ్ళా అనకాపల్లి నుంచే శాసనసభ్యుడిగా పోటీ చేయమని తెలుగుదేశం పార్టీ తరపు నుంచి సవాల్ విసురుతున్నా. అనకాపల్లి అందాలపల్లిగా చేశారని చెప్పు, అభివృద్ధి ఎక్కువ చేశారని చెప్తున్నా. నీ మనుషులు మీరు డబ్బా కొట్టుకుంటున్నారు. మొన్న నారా లోకేష్ గారు యువగళం అట్టర్ ఫ్లాప్ అయింది. మన దిలీప్ కుమార్ గారిని చూసుకొని వచ్చేస్తాడు జనాలు. మరి అందరూ వచ్చేస్తారో తెలియట్లేదు నాకు. ఆయన చూసి తొండొస్తాడు. ఆయనకి ఇచ్చిన కార్పొరేషన్కి ఏం చేసావు నువ్వు? పుట్టిన నియోజకవర్గానికి ఏం చేసావు? నీ కార్పొరేషన్కి ఏంటి నిధులేటి? నీ కార్పొరేషన్ తాలూకు స్థితిగతులేటి? సముద్రంలో రోడ్లేటి ఆయనకి. ఆ డిపార్ట్మెంట్ మీద ఈరోజు రివ్యూ లేదు, ఆ డిపార్ట్మెంట్కి రూపాయి బడ్జెట్ లేదు. అనకాపల్లి ఏనాడు చేసుకున్న కర్మ ఇలాంటి నాయకులు దాపరించారు వైఎస్ఆర్సీపీలో. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ గుడివాడ అమర్నాథ్ని అనకాపల్లి నియోజకవర్గం నా మీద పోటీ పెట్టాలని ఈ వైఎస్ఆర్సీపీ నాయకులందరినీ కోరుకుంటున్నాను. సముద్రం పక్కన సముద్రంలో రోడ్లు వేయడం, అది ఇండియాలో ఎక్కడ ఒక రోడ్డు వేయలేదు. దానికి ఒక కార్పొరేషన్ క్రియేట్ చేసింది జగన్మోహన్ రెడ్డి. దానికి ఒక స్మగ్లర్ కడపలో ఆడి కార్పొరేషన్ ఎండి, ఆ ఎండికి మన అమాయక చక్రవర్తి ఈ దిలీప్ కుమార్ గారు చైర్మన్. పై పై చేసి యువగారు జనాలు లేరట, ఆయనలో జనాలు వచ్చేస్తారట. అందరికీ నమస్కారం. ఈరోజు యావత్ ఆంధ్రప్రదేశ్ అంతా యువగళమైపోయి ముగింపు సభ నిన్న జరిగిన పోలిపిల్లి గ్రామం బాగా నెల్లిమర్ల కాన్స్టిట్యూన్సీలో ఒక్క ఆంధ్రప్రదేశే కాదు, యావత్ ఇండియా అంతా నేషనల్ మీడియా కూడా దాని మీదే ఉదయం నుంచి చర్చ స్టార్ట్ అయింది. దానికి కారణం, ముఖ్య కారణం ఈ సైకో ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి పాలన పట్ల విసుగు చెంది ఎంత వేగరం ఎలక్షన్స్ వస్తాయో మళ్ళీ ఎంత వేగరం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టాలా, ఒక్కసారి అవకాశమే, అందరూ తప్పు చేసామని నిన్న వచ్చిన జన సమూహంలోనే అందరూ కూడా మహిళలు, వృద్ధులు కూడా, నేను మీటింగ్ వెళ్ళేటప్పుడు ఆగితే ముసలావిడ ఒకటే చెప్తుంది, బాబు చంద్రబాబు నాయుడు బాబు ముఖం చూడాలా, నేను తప్పు చేసాం, అందుకే ఇప్పుడు మీటింగ్కి వచ్చాను, కర్ర పట్టుకుని వచ్చారు. దానికి కారణం ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన పాలన, నిరంకుశ పాలన పట్ల నిత్యావసర వస్తువులు అన్ని సెక్టార్స్లో అందరినీ కూడా సర్వనాశనం చేశారు. ఉదాహరణకి మన అనకాపల్లి నియోజకవర్గమే, మీ అందరికీ తెలుసు, ఆ రోజు నేను ఎమ్మెల్యే ఉన్నట్టు 2 చోట్ల పరిశ్రమలు పెట్టాలా, అనకాపల్లి నియోజకవర్గంలో పరిశ్రమలు లేవు, పరిశ్రమలు పెట్టాలనే తపనతో 2 చోట్ల ల్యాండ్ ఎక్వైర్ చేసి ల్యాండ్ ఓనర్స్కి భూమి మీద ఎవరైతే సాగుతున్నారో వాళ్ళందరూ కూడా కాంపన్సేషన్ ఇచ్చి 2 చోట్ల ల్యాండ్ ఎక్వైర్ చేశాను. ఇటు వల్లూరు రెవెన్యూ, 2 కోడూరు రెవెన్యూలో ఆ 2 చోట్ల పరిశ్రమలు పెట్టాలని అన్ని చేస్తే మా దురదృష్టం ప్రభుత్వం అధికారం కోల్పోయి మనం ఇంకో అదృష్టంగా భావించాను. మన నియోజకవర్గంకి నాపై ఎన్నుకోబడిన వ్యక్తి పరిశ్రమల మంత్రి అయినప్పుడు నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఈ విధంగా నా కోరిక నెరవేరుతుంది. మన అనకాపల్లి నియోజకవర్గంలో పరిశ్రమలకి ల్యాండ్ ఎక్వైర్ చేసేటట్టే చాలా పరిశ్రమలు తెస్తారని నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. కానీ మన దురదృష్టం ఏంటంటే మన నియోజకవర్గం ప్రజానీకం దురదృష్టం, గడిచిన 4.5 సంవత్సరాలు ఒక్క అభివృద్ధి లేదు, ఒక్క పరిశ్రమ లేదు. ఉన్న ఏకైక పరిశ్రమ ఆ షుగర్ ఫ్యాక్టరీ కూడా కౌంటింగ్ మరుసటి రోజే తాళాలు వేశారు. ఆ రోజు నేను ఎలక్షన్లో ఇచ్చిన నేను ఇచ్చిన హామీ ప్రకారంగా షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తానన్నందుకు నేను ప్రభుత్వ నిధులు తీసుకొచ్చాను. గత నాయకులు ఎప్పుడు కోఆపరేటివ్ సెక్టర్లో లోన్లు తెచ్చేవారు ఆప్కాబ్ నుంచి, నేను లోన్ తేలేదు. ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తే ఈరోజు సర్వనాశనం చేశారు షుగర్ ఫ్యాక్టరీ. నేను తెచ్చిన డబ్బులు కూడా ఆ బ్రాయిలర్ క్యాటిల్కి వర్కింగ్ క్యాటిల్ తెచ్చిన డబ్బులు కూడా ఏటయ్యే స్టేజ్లో నాకు అర్థం కాలేదు. ఈ మంత్రి నిర్వాకం. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కూడా ఒక్క దగ్గర ఒక విలేజ్కి వాటర్ విషయంలోని అనకాపల్లి నియోజకవర్గంలో ఎక్కువ మంచినీటి సమస్య ఎక్కువ ఉందని ఆ రోజు మన జిల్లావాసి రూరల్ డెవలప్మెంట్ మంత్రి అయిన తర్వాత ఆయన 47 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే డ్రింకింగ్ వాటర్కి మేము వాటర్ ట్యాంకులు కడితే ఆ ట్యాంకులకి వెళ్ళి పెయింట్లు వేసుకున్నారు. ఆ ట్యాంకులకి మేము వేసిన పైప్ లైన్ కనెక్షన్ కూడా ఇవ్వలేదు. ఇంత దౌర్భాగ్యం అంటే ఈ ప్రస్తుతం ఉన్న పాలకుల పరిస్థితి. మాట్లాడితే చెప్తారు అంత తెచ్చి ఎంత తెచ్చారు, నియోజకవర్గానికి ఏం చేశారో చెప్పవలసిన మినిమం కర్తవ్యం కూడా ఆలోచించట్లేదు, బాధ్యత కూడా లేదు. ఇదేదో జనాల దండుకోవడానికి దోసుకోవడానికి ఎలా హెరాస్మెంట్ చేయాలో ఇలా ఆలోచనలు తప్ప ఒక్కరోజు కూడా ఈ రోజుకి స్థానిక శాసనసభ్యులు కానీ స్థానిక పార్లమెంట్ సభ్యులు కానీ ఆల్ డిపార్ట్మెంట్స్ ప్రెస్ ముందును పెట్టి ఒక్కరోజు కూడా రివ్యూ చేసిన పాపాన్ని పోలేదు. మా పార్లమెంట్ సభ్యులు ఎప్పుడు ఎంతసేపు పార్లమెంట్లో సెక్షన్స్ అంటారు, ఏంటో నాకు అర్థం కావట్లేదు. మా మంత్రి గారు చూస్తే ఎంతసేపు ఎవరిని ఎలా మోసం చేయాలి, ఎవరిని ఎలా డబ్బులు దొరుకుని ఆయన చూసుకుంటారు. మా నియోజకవర్గం సర్వనాశనం అయిపోయింది. ఈరోజు రాష్ట్రమే కాదు అనకాపల్లి నియోజకవర్గం మరీ వారాత ఘోరంగా నాశనం చేశారు. ఈ ల్యాండ్ పూలింగ్ అన్న పద్ధతి, జీడి తోటలు బ్రహ్మాండంగా ఎండాకాలం 2 నెలలు కష్టపడితే సంవత్సరం అంతా కూడా రైతాంగం హ్యాపీగా ఉండేవారు. ఆ జీడి తోటలన్నీ కూడా పోలీసు ఫోర్స్ పెట్టి సర్వనాశ నేలమట్టం చేసి ఈరోజు ల్యాండ్ పూలింగ్లో కూడా ఆ బెనిఫిషరీస్కి ఇవ్వకుండా బినామీలతోటి ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా సర్వనాశనం చేశారు రైతాంగం అందరినీ కూడా. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో మీరు చూశారు, ఇన్ఫోసిస్ ఆ రోజు నేను ఎమ్మెల్యే ఎంత ఇచ్చిన హామీ ప్రకారం జూనియర్ కాలేజ్ తీసుకొచ్చాను. ఇది అందాలపల్లిగా చేస్తున్నాడు ఈ గుడివాడ అమర్నాథ్. అనకాపల్లి అందాలపల్లి. ఆ రోజు నేను తీసుకొచ్చిన సివేజ్ ప్లాంట్ కరెంటు మోటార్ కలిపితే మోటార్ వైండింగ్ చేయలేదు. అది అందాలపల్లికి ఈ మంత్రి ఇచ్చిన బహుమతి. అందాలపల్లి అంటే ఏంటి అందాలపల్లి? సివేజ్ ప్లాంట్ మొత్తం అనకాపల్లిలో ఉన్న అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసి దాన్ని వాటర్ శంకరం తీసుకెళ్ళి శుద్ధి చేసి ఆ సివేజ్ ప్లాంట్ పెడితే ఆ సివేజ్ ప్లాంట్ ఆగిపోతే సెల్ఫీ ఛాలెంజ్ ద్వారా ఇచ్చిన దానికి కూడా ఆన్సర్ లేదు. అలాగే ఆ రోజు నేను ఎలక్షన్లో హామీ ఇచ్చాను నరసాపురం డ్యామ్. ఆ రోజు పార్టీ వేరైన వాస్తవ కొణతాల రామకృష్ణ గారు ఆ డ్యామ్ కన్స్ట్రక్షన్ చేస్తే స్ట్రక్చర్ అంతా ఆ డోర్లు అయ్యి మళ్ళీ ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో బిగించి ఓపెన్ చేసి రైతాంగం వాటర్ ఇస్తే ఈరోజు ఆ డోర్లకి గ్రీజులు పెట్టగా మరామతులు కూడా నోచుకోలేని పరిస్థితి ఈ ప్రభుత్వానికి. అలాగే ఇరిగేషన్ గ్రోయిన్స్ ఒక్క దగ్గర కూడా గ్రోయిన్ రిపేర్ చేయలేని పరిస్థితి 5 సంవత్సరాలకు వస్తుంది. అప్పుడు నేను ఎమ్మెల్యే అయినా ఫస్ట్ గ్రోయిన్స్ అన్ని తిరిగి ప్రతి ఎవ్రీ ఇయర్ కూడా యాక్షన్ ప్లాన్ ఉండేది. ఎండాకాలం రాకమునిపే ముందు ఇక చలికాలంలోనే గ్రోయింగ్స్ ఎక్కడ రిపేర్లో వెరిఫై చేసుకుని బడ్జెట్ తీసుకుని చేయించారు. ఈరోజు గ్రోయింగ్స్ కూడా ఎక్కడ మరమ్మత్తు నోచుకోలేదు. ఎంత దారుణం, రైతాంగం అందరూ గగ్గోలు పెడుతున్నారు. మన వర్షాలు పెడితే మొత్తం పంట పొలాలను కూడా నీటి మునిగే పరిస్థితి. దానికి కారణం వీళ్ళు చేసిన అసమర్థత. సిల్ట్ కూడా తీయకుండా కాలంలో సిల్ట్ కూడా తీయలేదు కాబట్టి ఈరోజు సర్వనాశనం అయిపోయింది వ్యవసాయ వ్యవస్థ అంతా. అలాగే ఇంకో దౌర్భాగ్యం ఏంటంటే మా దగ్గర 109 సంవత్సరాల చరిత్ర కలిగిన అగ్రికల్చర్ ఫారం రీసెర్చ్ సెంటర్. ఆ అగ్రికల్చర్ రీసెర్చ్ సెంటర్కి నేను ఆ రోజున ఆ యూనివర్సిటీలో ఉన్న ఆ కమిటీలో మెంబర్లు పట్టుకుని గ్రాంట్స్ తీసుకొస్తే బిల్డింగ్స్ అవిని ఆ రోజున ఏవైతే గ్రాంట్లు తీసుకొస్తే ఆ పిల్లర్లు నిలబెట్టారో అక్కడితో నిలుపుదల చేశాడు. అది కూడా కనబడలేదు ఈ మంత్రికి. అలాగే ఆ రోజు నేను హార్టికల్చర్ యూనివర్సిటీలో బోర్డు మెంబర్ అయిన తర్వాత మా నాయకుడి దగ్గరికి వెళ్ళి చెప్పినట్టు అయినా కూడా ఆసక్తి నా సబ్జెక్ట్ అంతా విని ఇప్పుడు ఉన్న పరిస్థితి అగ్రికల్చర్లో హార్టికల్చర్ ఆసక్తి చూపించాలనే ఆలోచన చెప్తే విని హార్టికల్చర్ రీసెర్చ్ సెంటర్ తీసుకొచ్చి ఓపెన్ చేశారు. ఆ రీసెర్చ్ సెంటర్ కూడా ఈరోజు క్లోజ్ చేసి చాలామంది స్టేట్మెంట్లు ఇచ్చారు. ఈ గుడివాడ అమర్నాథ్ కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు, నీకు చిత్తశుద్ధి ఉంటే ప్రమాణకం చేసి మీ మంత్రిగా ఎమ్మెల్యేగా ప్రమాణకం చేసి ఏం చెప్పు, అది ఒక్కసారి హోప్ చెప్పిన వర్డ్స్ గుర్తు తెచ్చుకో. నీ ప్రవర్తన ఏంటి? నేను తెచ్చింది రీసెర్చ్ సెంటర్ క్లోజ్ చేసి నీ లాలో చికించి పక్కన ఆందోళన తరలించి, అలాగే మెడికల్ కాలేజ్ ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ తీసుకొస్తే ప్రతి ఒక్కరు కూడా పోటీ పడి తెచ్చుకున్నారు. నీ మంత్రి పదవికి ఆ పక్క నియోజకవర్గం తాకట్టు పెట్టేశారు. ఏమంటే కోర్టు మాట్లాడితే కోర్టుకి వెళ్ళారు, కోర్టుకి మేము వెళ్ళలేదు, మీ పార్టీ వాళ్ళు వెళ్ళారు, మేము కోర్టుకి వెళ్ళాం. అభివృద్ధిలో ఎప్పుడో పీలగోవింది కానీ తెలుగుదేశం పార్టీకి నా పదవు. ఈరోజు ల్యాండ్ లేదని నేను పక్క నియోజకవర్గం పంపిస్తే ఈ ల్యాండ్ పూలింగ్లో ఎన్ని ఎకరాలు వచ్చింది?
ల్యాండ్ పూలింగ్లో ఎన్ని ఎకరాలు వచ్చింది? ఆ భూమి ఎక్కడ అంత ఆ భూమి అంతా మీరు ఒక్క 50 ఎకరాలకే పక్క నియోజకవర్గం తరలించవలసిన పని ఏంటి? మెడికల్ కాలేజ్ వస్తే ఆ రోజు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అనకాపల్లిలో 100 పడకల నుంచి 250 పడకల హాస్పిటల్గా తీర్చిదిద్ది భారతదేశంలో 2015లో రెండో స్థానంలోకి వచ్చింది. 18లో ప్రథమ స్థానానికి సర్వీసులో బహుమతి కూడా తీసుకున్నాం నరేంద్ర మోడీ గారు. ఆ డబ్బులతో లోపల ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టాం. ఎంటైర్ సిటీ అంతా జీవీఎంసీలో విలీనం చేసి జీవో తీసుకొచ్చి అన్నీ కూడా రోడ్లు వేసాం. నా టెన్యూర్లో 13,000 పెన్షన్స్ 39,000 చేసాం. ఈరోజు 6,900 మందికి నేను ఇచ్చిన పింఛన్లు కూడా తొలగించారు. ఈ ప్రభుత్వం చేసిన ఘనత పేద ప్రజానీకానికి. అలాగే ఒక్క సీఎం రిలీఫ్ ఫండ్ రాదు, వస్తుంది. మీ వర్గ పోరాటాల్లో కత్తులతో పొడుచుకున్నాను బట్టి సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుంది మీ లీడర్స్కి. అది పెద్ద గొప్పగా చెప్తారు, 24 లక్షలు ఇచ్చారట. వాళ్ళు ఒకరు పొడుచుకుంటే ఆడికి ఇచ్చారు. అంతే కామన్ మ్యాన్కి ఒక్కరికే ఒక 25 మందికి కామన్ మ్యాన్కి ఎవరికైనా సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చారా? అలాగే అంగవైకల్యంగా ఉన్న వాళ్ళకి నేను శాసనసభ అయిన తర్వాత ప్రతి 6 మంత్స్కి ఒకసారి సదరణ క్యాంప్ పెట్టారు. ఒకసారి సదరణ క్యాంప్ పెట్టాం. ప్రతి 6 నెలలకు ఒకసారి సదరణ క్యాంప్ పెట్టి ఈయన భోజనాలు పెట్టి సదరణ సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. ఒక్కరు అంగవైకల్యంలో ఆ గగ్గోలు పెడుతున్నారు ఈరోజు. ఎంత దౌర్భాగ్యం అంటే యావత్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైన విధంగా అనకాపల్లి ఈ వైఎస్ఆర్సీపీ పాలన అందిస్తున్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రవర్తించ మార్పు రావాలా. మీరు చేసిన తప్పు మీరు మార్చుకో, మీరు అంతే ఇక్కడ నియోజకవర్గం వెళ్ళిపోయి ఇంకో నియోజకవర్గం వెళ్ళిపోతాను, ఇక్కడ ఇంకో నుంచి అది గొప్ప కాదు, చరిత్రలో ఉండిపోవాలా. ఆ రోజు కమ్యూనిటీ, బ్రాహ్మణ కమ్యూనిటీ అన్న గోవిందరావు, బివి రమణ గారు, ఆ రోజు ఈ నియోజకవర్గం నుంచి కొణతాల రామకృష్ణ గారు, గంటా శ్రీనివాస్ గారు, దాడి వీరభద్రరావు, ఒక చరిత్ర ఏదో నియోజకవర్గానికి ఏదో చేస్తున్న తపన, ఏదో చేయలేని తపన ఉండేది. వేరే పార్టీలో కొణతాల రామకృష్ణ గారి గురించి కూడా మేము చెప్తాం. ఆ రోజు వేరే పార్టీ అయినా గోవిందరావు గురించి మేము చెప్తాం. మా పార్టీ అందరూ చేశారు. నియోజకవర్గం ఇంతవరకు ఈ అనకాపల్లి నియోజకవర్గంలో ఎవరు శాసనసభ్యులైనా నియోజకవర్గానికి ఎంతో కొంత చేశారు తప్ప ఎవరు పాడు చేయలేదు. కానీ ఈ రోజున పరిస్థితి ఏంటంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సర్వనాశనం చేశారు నియోజకవర్గం, సర్వనాశనం చేశారు నియోజకవర్గాన్ని. పైపచ్చి లేనిపోని మాటలు చెప్తున్నారు. జనాలు అందరూ కూడా అర్థం చేసుకున్నారు. యువగళం సక్సెస్కి చేసేందుకు మా ప్రతి నాయకుడికి, మా ప్రతి కార్యకర్తకి, నిన్న యువగళం మా వాటర్స్కి, అలాగే మొన్న యువగళ అనకాపల్లిలో ప్రోగ్రెస్ సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సెలవు.